కామెంట్ మీరు కూడా చూస్తుంటారు, రాజు నా మతం మానవత్వం అన్నారు. సో మొత్తానికి వైకాపా అధినేత ఎందుకు ఆగిపోయి ఉండొచ్చు తిరుమల రాకుండా? ఏం జరిగి ఉంటుంది తెర వెనక?
రైట్ బ్రహ్మనాయుడు, మొత్తానికి ఇవాళ మీరు చెప్పినట్టు అన్నీ సక్రమంగా జరుగుంటే జగన్మోహన్ రెడ్డి ఈ పాటికి తిరుమలలో ఉండేవారు. అయితే ప్రస్తుతం ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు, సో వీటి నేపథ్యంలో ఆయన పర్యటన రద్దు చేసుకోవడం సంచలనంగా ఒక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. సో రద్దు చేస్తూ ఆయన నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మనం గుర్తించాల్సినటువంటి అంశాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని ఎవరు కూడా తిరుమలకు రావద్దని చెప్పలేదు, ఎవరు కూడా ఆయనకి నోటీస్ ఇవ్వలేదు. అయితే ఇక్కడ పోలీసులు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, 144 సెక్షన్ అమల్లో ఉంది అనేటటువంటి అంశాన్ని తెలియజెబుతూ ప్రస్తుతం ఒక సున్నితమైనటువంటి అంశం మీద వివాదం రేకెత్తినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ వివాదాన్ని సద్దుమణిగేటటువంటి ప్రయత్నం చేయాలి, కానీ రాజకీయ పరంగా దీన్ని ఒక వేదికగా వాడుకోకూడదు అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో పోలీసులు ఒక రకంగా చెప్పాలంటే వార్న్ చేశారు, ఆయనకి కొన్ని సూచనలు కూడా చేశారు. ఇందులో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అని తెలిసిన వెంటనే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులన్నీ కూడా తిరుమలకు రావాలి, ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే భారీ ఎత్తున ర్యాలీగా ఆయన్ని తిరుమలకు తీసుకెళ్ళాలి అనేటటువంటి ఒక ప్లాన్ వేసుకున్నటువంటి పరిస్థితి. ఇది ఒక పక్క జరుగుతుంటే మరో పక్క అటు కూటమి అలాగే హిందూ సంఘాలతో పాటు కొంతమంది స్వామీజీలు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వాలి, సో ఆయన అన్ని మతస్థులు కాబట్టి తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్ ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితులు కూడా అంగీకరించమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి హిందూ మతాన్ని కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఒక రకంగా చెప్పాలంటే దీని వెనక ఏదైనా ఒక ప్లాన్ ఉందా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు జరిగింది లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది, అందులో కల్తీ జరిగిందా లేదా అనేది సిట్ విచారణలో తేలుతుంది. వాస్తవం ఏంటి అనేది ఈయన ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత అప్పటి ప్రభుత్వం మీద కూడా ఉంది, అంటే జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఆయన సమాధానం చెప్పకపోగా విమర్శలు చేస్తూ తమ హయాంలో ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఇప్పుడు తమను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్న అంశాలను తెరపైకి తీసుకొచ్చి ఇది ఒక పెద్ద ఇష్యూ చేసేటటువంటి ప్రయత్నం చేశాడు అనేటువంటి అనుమానాలు వ్యక్తమవడం, జగన్మోహన్ రెడ్డికి ఏదైతే లడ్డూ ద్వారా ఈ ఇష్యూ ద్వారా పడిపోయినటువంటి గ్రాఫ్ను పెంచుకునేందుకు అవసరమైనటువంటి కొన్ని చర్యల్లో భాగంగానే ఆయన తిరుమలకి వచ్చేందుకు ఒక ప్లాన్ వేశారు. ఇది వైసీపీకి సంబంధించినటువంటి నాయకుల సలహాల మేరకు ఆయన నిర్ణయం తీసుకున్నారు అనేటువంటి వాదన కూడా వ్యక్తమైంది. ఈ నేపథ్యంలోనే భారీ ఎత్తున తిరుమలకి, తిరుపతికి వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా తరలొచ్చినటువంటి పరిస్థితి. వీళ్ళంతా కూడా దగ్గరుండి ఆయన తీసుకెళ్లాలనుకున్నారు. అయితే డిక్లరేషన్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్, ఎందుకంటే సెక్షన్ 136, 137 ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలి అన్యమతస్తులు.
రైట్,
సో ఈ అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి నేపథ్యంలో డిక్లరేషన్ ఇచ్చేందుకు ఎందుకు ఆయన ఏమన్నారు, నేను తప్పు చేయలేదు, చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవాలి అందుకని వస్తున్నా అన్నాడు. మరి ఆ నేపథ్యంలో ఒక్కడే రావాలి. తిరుమల దర్శనం అంటే ఏంటి? మందితోటి రావడం కాదు, మార్బలంతో రావడం కాదు, జనాలను వెంటేసుకుని రావడం కాదు, అక్కడ ఒక బల ప్రదర్శన కాదు.
అవును,
స్వామివారి ముందు నేనేం తప్పు చేయలేదు, నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు, లేకపోతే తప్పు చేయని నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళని శిక్షించు అని చెప్పేసి అక్కడ కోరడం కోసం రావడం జరగాలి. కానీ దీని ఒక బల ప్రదర్శన లాగా చేసేటటువంటి ప్రయత్నం చేయడం, ఇది ఒక రకంగా చెప్పాలంటే సున్నితమైనటువంటి అంశం. అందరిలో కూడా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఎవరైతే ఇక్కడ
రైట్, ఫైనల్గా రాజు, జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం చేసి స్వామివారిని దర్శించుకొని ఉన్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా చాలా సంతోషపడే అవకాశం ఉండేదేమో కదా ఆ పరిస్థితి.
ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో కూడా అనేక సందర్భాల్లో చాలామంది మనం నిన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో స్వామివారి మీద నిజంగా విశ్వాసం ఉంటే ఆయన తిరుమలకి రావాలి అనుకున్నారు, స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకున్నారు. ఇక్కడ ఎవరు ఆపలేదు, ఆయన నేరుగా వచ్చి దర్శనం చేసుకొని.
అవును.